ఫ్రెండ్స్, టాప్ జనసేన నేత అరెస్ట్, పార్టీ నుండి బహిష్కరణ. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ కోట వినూత వ్యక్తిగత పిఏ శ్రీనివాసులు చెన్నైలో హత్యకు గురయ్యారు. ఈ కేసు దర్యాప్తు చేసిన పోలీసులు వినూతను అరెస్ట్ చేశారు. ఈ వివాదంపై స్పందించిన జనసేన పార్టీ అధికార అధినాయకత్వం వెంటనే ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. అయితే వినుత వద్ద పిఏ డ్రైవర్గా ఉన్న శ్రీనివాసులు అలియాస్ రాముడు రాయుడు ఈ మధ్య కనిపించకుండా పోయాడు. చివరకు చెన్నైలో ఓ మురికి కాలువలో శవమై కనిపించాడు. ఆ డెడ్ బాడీని రికవరీ చేసుకున్న పోలీసులు మింటు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి విచారిస్తున్నారు. అయితే చనిపోయిన వ్యక్తి చేతి మీద జనసేన గుర్తు, వినుత పేరు ఉండడంతో ఆ దిశగానే పోలీసులు విచారణ చేపట్టారు. అప్పుడే తెలిసింది అది వినుత వద్ద పనిచేసిన రాయుడు డెడ్ బాడీ అని. అప్పటి కేసు దర్యాప్తు వేగవంతం చేశారు. చనిపోయిన వ్యక్తి చేతి మీద జనసేన గుర్తు, వినుత పేరు ఉండడంతో ఆ దిశగానే పోలీసులు విచారణ చేపట్టారు. అప్పుడే తెలిసింది అది వినుత వద్ద పనిచేసిన రాయుడు అంటే. అదేవిధంగా అప్పటికే కేసు దర్యాప్తు వేగవంతం చేశారు. అదేవిధంగా జనసేన పార్టీ ఇన్ఛార్జిగా వినుత తో కోటాతో పాటు ఆమె భర్త చంద్రబాబును కూడా చెన్నైలో పోలీసులు అరెస్ట్ చేయడం.